ఒక్క దెబ్బతో అందరి నోర్లు మూయించేసిన kavya. Nikhil మరియు కావ్యల ఫ్యాన్స్ అందరికీ అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ అయితే నాగార్జున అడిగిన ప్రశ్నకి సమాధానమిస్తూ నేను సింగిల్ అని సమాధానం చెప్తూ కావ్యతో తను అసలు రిలేషన్షిప్లో లేనట్టుగా చెప్పడంతో kavya మరియు నిఖిల్ ఇక కలిసి లేరు అని అందరూ అనుకున్నారు. అంతేకాకుండా వీరిద్దరూ ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకోవడం, బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన నిఖిల్ సోనియాకి దగ్గర అవ్వడం, ఇవన్నీ చూశాక ఇక నిఖిల్ మరియు కావ్యలు కలిసేది లేదు అంటూ అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ ఆ వార్తలన్నింటినీ కొట్టిపడేసింది kavya. మా టీవీలో ప్రసారమయ్యే ఒక స్పెషల్ ప్రోగ్రాంలో శ్రీముఖి అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇస్తూ బిగ్ బాస్లో ప్రస్తుతం తనకు తెలిసిన కంటెస్టెంట్ మన్ చాలామందే ఉన్నారు అంటూ చెప్పడం, ఎంతమంది ఉన్నా తన సపోర్ట్ మాత్రం నిఖిల్కే అంటూ ఏ ఒక్కరు కూడా నిఖిల్ గేమ్ని నేను పాడయ్యేలా చేయను, బయట నుంచి ఫుల్ సపోర్ట్ ఇస్తా అంటూ kavya చెప్పడంతో వీరిద్దరి మధ్యన ఎటువంటి గొడవలు లేవు, ఇద్దరు కలిసే ఉన్నారని ఒక క్లారిటీ అయితే అందరికీ వచ్చేసింది. ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ అందరూ అయితే ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారు.